మనుషులు వారి వారి స్థాయిని బట్టి నీ జీవితానికి వెలకడతారు. నీ స్థాయిని బట్టి నిన్ను వెలకడతారు. హలో, హాయ్, నమస్తే అండి. Welcome back to Nenu Mee Naani. ఒక్కొక్కసారి మనలో ఉండే అహంకారం వల్లనో గర్వం వల్లనో ఎదుటి మనిషిని చాలా చులకనగా చేసి మాట్లాడుతూ ఉంటాం. నీవెంత, నీ విలువెంత అని మరీ చిన్న చూపు చూస్తూ ఉంటాం. అసలు మనం ఎదుటి మనిషికి ఎందుకు విలువ ఇవ్వాలి అనే అంశాన్ని ఒక చిన్న కథగా చెబుతాను. ఈ కథ వింటే ఒక జీవితం విలువ ఎంతో తెలుస్తుంది. ఒకసారి ఎదుటివారి చేతిలో చిన్న చూపుకు గురి అయిన ఒక వ్యక్తి తన జీవితం విలువ ఎంతో తెలుసుకోవాలని భగవంతుణ్ణి ప్రార్థించగా ఆ రోజు రాత్రే దేవుడు అతని కలలో కనిపించాడు. అప్పుడు ఆ వ్యక్తి, భగవంతుడా, నా జీవితం విలువ ఎంతో తెలుపగలవా అని అడిగాడు. అప్పుడు దేవుడు అతనికి ఒక రాయిని ఇచ్చి, ఈ రాయి విలువ తెలుసుకొనిరా, కానీ ఈ రాయిని ఎవ్వరికీ అమ్మకూడదు అని చెప్పి కలలో నుంచి మాయమైపోయాడు. ఆ వ్యక్తి కలలో నుంచి మేల్కొని పక్కన చూడగా తన మంచం పైన ఒక చిన్న రాయి ఉంది. ఆ రాయిని సంచిలో వేసుకొని దాని విలువ ఎంతో తెలుసుకోవాలని వెళ్తుండగా బండి మీద అరటి పండ్లు అమ్ముకుంటూ ఒక వ్యక్తి కనిపించాడు. సరే, అతని దగ్గరకు వెళ్ళి ఈ రాయి విలువ ఎంత అని అడిగాడు. అప్పుడు ఆ అరటి పళ్ళతను ఆ రాయిని పట్టుకుని చూసి, ఓ అరడజను అరటిపళ్ళు ఇస్తాను, అమ్ముతావా ఏంటి అని అడిగాడు. కానీ దేవుడు ఈ రాయి విలువను మాత్రమే తెలుసుకోమన్నాడు, అమ్మమని చెప్పలేదు కదా అని చెప్పేసి ఆ రాయిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఒక రైస్ మిల్లు దగ్గరకు వెళ్ళి ఆ రాయిని చూపిస్తూ, దీని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. రైస్ మిల్లు యజమాని ఆ రాయిని పట్టుకొని చూస్తూ, ఈ రాయికి ఓ 50 కేజీల బియ్యం ఇస్తాను, నాకు అమ్ముతావా ఏంటి అని అడిగాడు. కానీ దేవుడు ఈ రాయి విలువను మాత్రమే తెలుసుకోమన్నారు, అమ్మమనలేదు కదా అని చెప్పేసి అక్కడి నుంచి కూడా వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ ఉంటే ఆ వ్యక్తికి ఒక ఆలోచన వచ్చింది. మొదట నేను అరటి పళ్ళమ్మే అతనికి ఈ రాయిని చూపిస్తే అర డజను పళ్ళు ఇస్తానన్నాడు. రైస్ మిల్లు అతనికి చూపిస్తే ఒక బస్తా బియ్యం ఇస్తానన్నాడు. అసలు ఈ రాయి విలువ ఎంత ఉంటుందో తెలుసుకోవడానికి బంగారు కొట్టుకెళ్తే సరిపోతుంది కదా అని చెప్పేసి గోల్డ్ షాప్కి వెళ్ళి తన దగ్గర ఉన్న ఆ రాయిని చూపిస్తూ, దీని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. అప్పుడు ఆ గోల్డ్ షాప్ అతను ఆ రాయిని పట్టి పట్టి చూస్తూ ఆశ్చర్యపోయి, నేను ఓ 5 కోట్లు ఇస్తాను, నాకు అమ్ముతావా అని అడిగాడు. అయితే ఆ రాయిని అమ్మకూడదని దేవుడు చెప్పాడు కాబట్టి ఆ వ్యక్తి ఆ గోల్డ్ షాప్ నుండి బయటకు వెళ్ళిపోతూ ఉంటే ఆ గోల్డ్ షాప్ అతను, అయితే ఓ 10 కోట్లు ఇస్తాను, ఆ రాయిని నాకు అమ్మేయకూడదు అని అడిగాడు. 10 కోట్లు అనేసరికి ఆ వ్యక్తికి కొంచెం ఆశ కలిగింది.
ఈ రాయిని అమ్మేస్తే నా లైఫ్ సెటిల్ అయిపోతుంది అని అనుకున్నాడు. కానీ ఆ రాయిని దేవుడు అమ్మకూడదు అని చెప్పాడు కాబట్టి రాయిని నేను అమ్మను అని చెప్పేసి అక్కడి నుండి బయటకు వచ్చేశాడు. ఇప్పుడు అతని మనసులో భయం మొదలైంది. అరే, ఈ రాయి చూడడానికి పనికిరాని రాయిలానే ఉంది కదా, మరి దీని విలువ 10 కోట్లా? అసలు ఈ రాయి విలువను వజ్రాల వ్యాపారి దగ్గరికి తీసుకెళ్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆ రాయిని తీసుకుని ఒక వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళాడు. ఆ రాయిని జాగ్రత్తగా పట్టుకుని వజ్రాల వ్యాపారికి చూపిస్తూ, దీని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. అప్పుడు ఆ వజ్రాల వ్యాపారి ఆ రాయిని తన చేతిలోనికి తీసుకుని పరీక్షించి, ఇంత విలువైన రాయి ఎక్కడిది అని అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి, అది సరే కానీ ముందు ఈ రాయి విలువ ఎంతో చెప్పండి అని అన్నాడు. అప్పుడు ఆ వజ్రాల వ్యాపారి, ఈ ప్రపంచంలో ఉన్న సంపదనంతా ఇచ్చినా కూడా దీని విలువకు సరిపోదు అని అన్నాడు. ఆ మాట వినగానే ఈ వ్యక్తికి ఏం మాట్లాడాలో తెలియలేదు. వెంటనే ఆ రాయిని తీసుకొని దేవుడి దగ్గరికి వచ్చాడు. అప్పుడు దేవుడు, నీ జీవితం విలువ ఎంత అని అడిగావు కదా, ఈ రాయిని నీవు పండ్ల వ్యాపారి దగ్గరికి, అలాగే రైస్ మిల్లు వ్యాపారి దగ్గరికి, గోల్డ్ షాప్ వ్యాపారికి చూపించినప్పుడు వాళ్ళు ఇచ్చిన విలువను చూశావా? ఆ విలువ వారి స్థాయిని బట్టి వారు నిర్ణయించారు. కానీ నిజంగా ఈ రాయి విలువ తెలిసిన వజ్రాల వ్యాపారి మాత్రం దీని అసలు విలువను కూడా చెప్పలేకపోయాడు. నువ్వు కూడా వెలకట్టలేని ఈ రాయి లాంటి వాడివే. నీ జీవితం కూడా వెలకట్టలేనిది. కానీ మనుషులు వారి వారి స్థాయిని బట్టి నీ జీవితానికి వెలకడతారు. నీ స్థాయిని బట్టి నిన్ను వెలకడతారు. నీవు వారికి ఉపయోగపడే విధానాన్ని బట్టి నీ జీవితానికి వెలకడతారు. ప్రతి వ్యక్తి జీవితం ఎంతో అమూల్యమైనది. ఎవరూ కూడా ఎదుటివారి జీవితానికి విలువ కట్టలేరు. ఎవరి జీవితంలో ఎప్పుడైనా ఏదో ఒక అద్భుతం జరగవచ్చు. జీవితాలు తలక్రిందులు కావచ్చు. అందుకే అంటారేమో, ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతాయి అని. జీవితాన్ని నిర్వచించడం చాలా కష్టం. జీవితాన్ని నిర్వచించలేం, జీవితాన్ని విశ్లేషించలేం. ఎవరి పరిస్థితులు వారివి, ఎవరి జీవితాలు వారివి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.